మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 21వ రోజులోనికి అడుగుపెట్టించి నీవుండు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదనన్న దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము 21వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 జూలై 21వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము 20వ అధ్యాయము 24వ వచనము. నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వశక్తిగల దేవుడిపైన, కృపామయుడైన యేసుక్రీస్తు పైన ఎల్లప్పుడూ ఆధారపడుతూ నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని ఎవరైతే ఆయన నామమును జ్ఞాపకం చేసుకుంటూ నేను ఉన్న ప్రదేశంలో ప్రతి స్థలములోనూ నిన్నే ప్రార్థిస్తున్నాను ప్రభువా అని విశ్వాసంలో కొనసాగితే ఆయనే మనపై తన కృపా కటాక్షములను చూపి మన మనవులను ఆలకించి మన యొద్దకే వచ్చి ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. కావున యేసుక్రీస్తు నామమున రక్షణ పొందిన మనము మనకు గల భారములను ఆయనపైనే వేద్దాము. ఎందుకంటే మనకు ఏ సమస్య ఉన్నా, ఏ వేదన ఉన్నా, ఏ దుఃఖము ఉన్నా తీర్చువాడు ఆయనే. సేద తెచ్చి కన్నీరు తుడిచివాడు ఆయనే. అందుకే నిబ్బరము కలిగి నిత్యము నిలుచు సీయోను కొండవలే విశ్వాసము కోల్పోక ఆయన ఇచ్చే ప్రార్థన నెరవేర్పుల కొరకు దృఢ విశ్వాసంతో నిరీక్షణ కలిగి ఉందాము. నిరంతరము ఆశీర్వాదాలు పొందుదాము. ప్రార్థన. ఆశీర్వాదములకు కర్తయు మా రక్షణ ఆధారమైన యేసుక్రీస్తు ప్రభువా, నీ నామమున రక్షణ పొందిన మాకై నిరంతరము నీ దూతలను తోడుగా ఉంచి కాపాడుతున్న విధానము కొరకు మీకు వందనములు చెల్లించుచున్నాము. మేము సజీవులుగా సురక్షితముగా నివసించుటకు నీ సన్నిధిని తోడుగా ఉంచి నిత్య జీవములో నీ పాదముల చెంత నివసించగలిగే గొప్ప భాగ్యములను ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. మాకు ఎల్లరికూ సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి దీర్ఘాయుష్తో నింపి ఆశీర్వాదముల వర్షము కురిపించమని వేడుకొనుచున్నాము. ఈ వాక్య వాగ్దానము వినుచున్న మేము ఇప్పుడే మేమున్న స్థలంలో నీవు దిగివచ్చి మమ్మలను ఆశీర్వదించమని, అభిషేకించమని వేడుకొనుచున్నాము.
మా హృదయంలో ఉన్న అన్ని కలతలను తీసివేసి, సాంత్వన చేకూర్చి, కేవలము నీపైనే ఆధారపడే దైవశక్తిని మాకెల్లరికూ దయచేయమని, నీ బిడ్డలముగా సంపూర్ణమైన ఆదరణ దయచేయమని కోరుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి, గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుచున్నారని నమ్ముచున్నాము. ఈ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ, తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున నిరంతరము ఆయన నామమును జ్ఞాపకం చేసుకుంటూ, ఆయనకే ప్రార్థన చేస్తూ, ఆయన వైపు ఎదురు చూస్తున్న మనందరిపై ఆయన ఇచ్చే ఆశీర్వాదములు కుమ్మరించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.